హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna fashions Guntur. Friends, మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉందండి, వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 137, 138 బి బ్లాక్. అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన షాప్ అండి. మా షాప్ వచ్చేసరికి మన దగ్గర అన్ని శారీస్, బ్లౌజ్ పీసెస్, లంగాలు, లైనింగ్స్, ఫాల్స్ అన్ని మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అంత హోల్సేల్గా అమ్ముతాం అనమాట. మన వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్రావణ మాసానికి సంబంధించి నేను మంచి మంచి ఐటమ్స్తో ప్రతిరోజు మీ ముందుకు వీడియోస్ రూపంలో వస్తుంది. శారీ మొత్తం ఐటమ్ బార్డర్ చూసా, విస్క్ జెరీ బార్డర్ మెత్తగా ఉంటుంది అనమాట. సెకండ్ వచ్చేసరికి అవి, ఫోర్త్ కలర్ వచ్చేసరికి బచ్చల పండు కలర్, ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి dark maroon colour and sixth colour వచ్చేసరికి రామా గ్రీన్ కలర్. కలర్ అయితే భలే చక్కగా అందంగా ఉంటాయండి. రేట్లు కూడా చాలా అందుబాటులో ఇస్తున్నామండి. ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. మార్కెట్లో 800 నుంచి 1000 రూపాయల వరకు అమ్ముతున్నారు. మన షాపు తరపున మనం వచ్చేసరికి కేవలం 520 రూపాయలకి ఇస్తున్నామండి. ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. అన్న, నాకు ఈ శారీ కావాలి, ఉందా లేదా చెప్పండి అంటే నేను చక్కగా మీకు వెంటనే రిప్లై ఇచ్చేస్తాను. ఉన్నది అని చెప్పిన వెంటనే మీకు బిల్ పెట్టేస్తాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే చక్కగా కొరియర్ చేస్తాను. శారీస్ అయితే భలే చక్కగా అందంగా ఉంటాయండి. ఇవి 6 శారీస్ సెట్ అనమాట. ఎవరికి ఏ చీర నచ్చితే ఆ చీర తీసుకోండి. కేవలం 520 రూపాయలు. ఓకేనా? మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంటాయి. మన మేడం గారి ఛానల్ చూసి అమ్ముకున్న వాళ్ళు కూడా చాలా మంది కాల్ చేస్తున్నారండి. అన్న, మేము ఈ 6 తీసేసుకుంటాము, మాకు రేట్ చేసి ఇవ్వండి, మేము చక్కగా మా ఇంటి దగ్గర సేల్ చేసుకుంటాము, మీ దగ్గర ఐటమ్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, ఎల్లంగానే అయిపోతున్నాయి అని చెప్పి అడుగుతున్నారు. సో ఇలా అడుగుతున్న వాళ్ళందరికీ మేము ఒక రేట్ సెట్ చేసి పెట్టానండి మీకోసము. కేవలం 420 రూపాయలకి ఇస్తున్నాను. ఎవరైతే ఇలా 6 శారీస్ సెట్ తీసుకుంటారో వాళ్ళకి 420 రూపాయలండి. చీరతో పాటు ఫోటో కూడా వస్తుంది. ప్యాకింగ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. 6 శారీస్ కలిపి చక్కటి ప్యాకింగ్ వస్తుంది అనమాట. ప్యాకింగ్ చాలా బాగుంటుంది. ఇలా ప్రతి శారీకి ఫోటో కూడా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సింగిల్ శారీ అయితే మటుకు 520 రూపాయలు. ఎవరైతే ఇలా 6 కొనుక్కుంటారో వాళ్ళకి 420 రూపాయలు. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ డిజైన్ చూపిస్తాం మీకు. ఇప్పుడు చూపిస్తున్న డిజైన్ కూడా మొత్తం కూడా ఫ్లవర్స్ వస్తాయండి. భలే ఉంటాయి. అన్ని డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అనమాట. లేడీస్కి అయితే భలే చక్కగా అందంగా ఉంటాయి శారీస్. కలర్స్ వచ్చేసరికి 6 కలర్స్ కాంబినేషన్ వస్తుంది. ఫస్ట్ కలర్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్ అండి. సెకండ్ కలర్ వచ్చేసరికి వైలెట్ కలర్, థర్డ్ కలర్ వచ్చేసరికి ash colour and fourth colour వచ్చేసరికి బచ్చలపండు కలర్, ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ అండి. అండ్ సిక్స్త్ కలర్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్. ఇలా 6 కలర్స్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. ఇందులో కూడా మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. కేవలం 520 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఓకేనా ఫ్రెండ్స్? కలెక్షన్ చాలా బాగుందండి. మంచి కలెక్షన్, చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ ఇంకొక సూపర్ ఐటమ్ చూపిస్తాను, అది కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, కలర్ మ్యాచింగ్ చూస్తున్నారుగా, ఎంత అందంగా ఎంత చక్కగా ఉందో అసలు చూస్తుంటే కన్నుల విందుగా ఉంది. 6 కలర్స్ అదిరిపోయినాయండి కలర్స్. తెల్లటోళ్ళు, చామంచాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. ఫస్ట్ కలర్ వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ కలర్, సెకండ్ కలర్ వచ్చేసరికి దూప్చాయ్ కలర్ అనమాట, థర్డ్ కలర్ వచ్చేసరికి యాష్ కలర్, ఫోర్త్ కలర్ వచ్చేసరికి డార్క్ ఆరెంజ్ కలర్ అండ్ ఇటుకరాయి కలర్ మిక్సింగ్ అండి. కలర్ అయితే భలే అందంగా ఉంది. అండ్ ఫోర్త్ కలర్ వచ్చి ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి వైలెట్ అండి, వంగపూత కలర్ అనమాట. చిన్న చిన్న పూలతో భలే అందంగా ఇచ్చాడండి శారీస్. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్యాకింగ్ కూడా భలే చక్కగా ఇచ్చాడు.
అండ్ ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి యాష్ కలర్ అండి, ఫ్యాన్సీ యాష్ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా భలే చక్కగా స్టైల్గా ఉంది చూడండి. బార్డర్ కూడా చూడండి అసలు ఎంత అందంగా ఉందో, అసలు భలే చక్కగా ఇచ్చాడు. ఇవి కూడా మనకి 520 రూపాయలు కాస్ట్ అండి. ఎవరికి ఏ చీర నచ్చితే ఆ చీర టిక్ చేసి పెట్టండి. నా దగ్గర ఏంటంటే సీజన్ టైం కాబట్టి వెంటనే అయిపోయింది. వీడియో చూసిన వెంటనే ఎవరికి కావాలంటే వాళ్ళు స్పందిస్తే ఇవ్వగలుగుతాను. లేట్గా 4 రోజులకి, 5 రోజులకి, 10 రోజులకి చేస్తే మటుకు సరుకు ఉండదు నా దగ్గర. ఓకేనా? 520 రూపాయలు. ఎవరికి ఏ సెట్ కావాలంటే ఆ సెట్లో సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఇలా కట్ట కట్ట తీసేసుకుంటారంటే 420 రూపాయలు ఇంటూ 6 శారీస్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకో సూపర్ డిజైన్ చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక కొత్త ఐటమ్ చూపిస్తున్నామండి. మార్కెట్లో బాగా అమ్ముతున్నాము. 6 కలర్స్ కాంబినేషన్ వస్తుంది. శారీ అయితే మెత్తగా రబ్బర్ లాగా ఉంటుందండి అసలు. అన్ని డిజైన్స్ కూడా అన్ని షుబూరి డిజైన్స్ వస్తాయి. దీని మీద పళ్ళుకి టసల్స్ వస్తాయి. అండ్ శారీ మీద మనకి సాటిన్ ప్యారలల్ లైన్స్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఇచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కూడా భలే చక్కగా ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఇలా హెవీగా వర్క్ ఇచ్చేసేసాడు, సూపర్గా ఉందన్నమాట. 18 ఏళ్ల పిల్లల దగ్గర నుంచి 60 ఏళ్ల వయసు వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చండి. శారీ విత్ బ్లౌజ్ అనమాట. కాంబినేషన్ అయితే సూపర్గా ఇచ్చాడండి. ఇలా హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి మంచి అందుబాటు ధరలో ఇస్తున్నాము. కలర్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. 6 కలర్స్ కాంబినేషన్ వచ్చింది. ఫస్ట్ కలర్ వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలర్ వచ్చింది. సెకండ్ కలర్ వచ్చేసరికి బచ్చల పండు కలర్. థర్డ్ కలర్ వచ్చేసరికి dark navy blue colour. Fourth colour వచ్చేసరికి పట్టురాణి కలర్. ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి పెసరపచ్చ గ్రీన్ కలర్. సిక్స్త్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్. ఇలా 6 కలర్స్ చాలా చక్కగా అందంగా ఉన్నాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. కేవలం 399 రూపాయలకి ఇట్లా ఎవరైతే 6 శారీస్ తీసుకుంటారో వాళ్ళ వరకు చక్కటి రేట్ అందుబాటులో పెట్టిస్తున్నానండి. కేవలం 399 రూపాయలు. అన్న సింగిల్ శారీ కావాలన్నా అంటే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా అండి ఈ ఐటమ్కి. ఓకేనా friends? Radhakrishna fashions, Guntur Vaishnavi complex, shop number 137, 138. COD option అయితే లేదండి. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ లేదు. అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అనమాట అన్నీ కూడా. పక్కా జెన్యున్ షాపు. కొనుక్కున్న వెంటనే ప్యాక్ చేస్తాము, కొరియర్లో పంపిస్తాము. బల్క్గా కొనుక్కునే వాళ్ళకేమో ఆర్టీసీ బస్సులో పంపిస్తాము, ఒక్క రోజులో వచ్చేసేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోస్ కూడా మంచి మంచి ఐటమ్స్ వస్తున్నాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పర్చేస్ చేసుకోండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్.